అఖిల భారత కాంగ్రెస్ కమిటీ ఆదేశాలతో ఏపీసీసీ అధ్యక్షురాలు వైఎస్ షర్మిలారెడ్డి పిలుపు మేరకు కాంగ్రెస్ పార్టీ అగ్రనాయకులు సోనియా గాంధీ, రాహుల్ గాంధీని అక్రమంగా ఈడీ కేసు ఛార్జ్షీట్లో చేర్చడం, నేషనల్ హెరాల్డ్ ఆస్తులను జప్తు చేయడంపై జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు రాజనాల రామ్మోహన్ రావు ఆధ్వర్యంలో కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు ఏలూరు ఇన్కమ్ ట్యాక్స్ ఆఫీస్ వద్ద నిరసన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అక్రమ కేసులకు కాంగ్రెస్ భయపడదని, స్వతంత్ర పోరాటంలో ప్రాణాలకు లెక్కచేయని కాంగ్రెస్ వాదులను స్వతంత్ర పోరాటంలో పాల్గొనని బీజేపీ భయపెట్టలేదని, అన్ని రంగాల్లో దేశాన్ని భ్రష్టు పట్టించి మత ఛాందసంలో కూరుకుపోయిన బీజేపీ కాంగ్రెస్ పార్టీని కేసులతో భయపెట్టాలనుకోవడం హాస్యాస్పదమని అన్నారు. ఈ కార్యక్రమంలో బొడ్డు నోబుల్, ప్రతాప సుబ్రహ్మణ్యం, వెంకటరమణ, చక్రవర్తి, దండుబోయిన చంద్రశేఖర్, లంకా రామ్మోహన్, గౌడు రంగబాబు, సేవాదల్ సుబ్బారావు, కేఎస్ఎన్ మూర్తి, తిలక్, వేల్పుల వెంకటేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
ఇక్కడ మనం మనమే కటింగ్, ఇంకా ఆ పక్క ఈ పక్క ఉన్నట్టుగా ఉండాలి, మధ్యలో తీసినట్టు ఉండాలి.
బాబు మూర్తి, ఓ మూర్తి, ఇటు ఇచ్చేయి కొంచెం ఒక్కసారి.
ఫోటో తీసి.
ఇటువంటి వాళ్ళకి ఇవ్వండి.
Okay sir.
ఈరోజు మరి ఏ బీజేపీ ప్రభుత్వం నా నరేంద్ర మోడీ గారు ఇవాళ కాంగ్రెస్ పార్టీని ఏ విధంగా అయినా సరే బద్నాం చేద్దామన్న ఉద్దేశంతో హెరాల్డ్ అనే పేపర్లో పత్రిక అయినటువంటి మన రాహుల్ గాంధీ గారిని, సోనియా గాంధీ గారిని ఈ హెరాల్డ్ దాంట్లో మాది ఇది జరిగింది అని ఈడీతోటి ఎంక్వైరీ చేయించడానికి ఛార్జ్షీట్లో ఫైల్ చేయించాడంటే ఎంత దుర్మార్గమైన చర్య అంటే, ఇవాళ కేవలం గుజరాత్లో కూడా రాహుల్ గాంధీ గారు కాన్సన్ట్రేట్ చేశారు. ఖచ్చితంగా అక్కడ రేపు వచ్చేది అసెంబ్లీలో కాంగ్రెస్ పార్టీ గెలుస్తుంది అనేది ధీమాగా రాహుల్ గాంధీ గారు చెప్పడం, దానికి తగ్గట్టుగా ఆయన ఆలోచన చేసి వెంటనే ఇవాళ బద్నాం చేయాలి రాహుల్ గాంధీ గారి ఫ్యామిలీని అనుకుంటారు. ఇవాళ ఈ దేశం కోసం త్యాగం చేసినటువంటి కుటుంబం మరి మన సోనియా గాంధీ గారు. అలాంటి పరిస్థితుల్లో ఇవాళ చెప్తే జనాలు ఎవరు నమ్మే పరిస్థితులు లేరు. కాంగ్రెస్ కార్యకర్తలు మేమందరం కూడా నువ్వు ఎన్ని కేసులైనా పెట్టండి, ఏం పర్వాలేదు, మాకు ఎటువంటి ఇబ్బంది లేదు, మేము జైలుకి వెళ్ళటానికైనా సిద్ధమే, కానీ ఎట్టి పరిస్థితుల్లో కాంగ్రెస్ పార్టీని రేపు భవిష్యత్తులో తీసుకురావడానికి రాహుల్ గాంధీ గారికి, సోనియా గాంధీ గారికి మద్దతుగా ఈ దేశమంతా కూడా ఈ రోజున నిరసన వ్యక్తం చేస్తున్నాయంటేనే వాళ్ళకి ప్రజల్లో ఉన్న ఆదరణ అర్థమవుతుంది. ఇవాళ మీరు చేసిన అటువంటి ఈవీఎంలు హ్యాక్ చేసి ఏ విధంగా మీరు గెలుస్తున్నారో, ఈవీఎంలు ప్రపంచ దేశంలో కూడా మరి అభివృద్ధి చెందిన దేశాల్లో కూడా ఎక్కడ కూడా పేపర్ బ్యాలెట్టే, ఎక్కడ కూడా ఈవీఎం లేవు. మీరు ఒక్కళ్ళే ఈవీఎంలు పెట్టి మీరు నాటకం ఆడుతున్న విషయం ప్రజలందరికీ అర్థమవుతుందనే విషయం మీకు కూడా తెలిసింది. ఇవాళ ఖచ్చితంగా రేపు రాబో ఎన్నికలన్నీ కూడా పేపర్ బ్యాలెట్ అయితే ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ గెలుస్తుందని ధీమాగా ఉన్నారు. అదే పరిస్థితిలో ఇవాళ రాహుల్ గాంధీ గారిని ఏదో నువ్వు అనుకుంటున్నావు కేసుల్లో ఇరికించినంత మాత్రాన ఎవ్వరూ కూడా కాంగ్రెస్లో భయపడేవాళ్ళు లేరు అని చెప్పి మేము చెప్తూ ఇవాళ ఏఐసిసి పిసిసి పిలుపు మేరకు ఇవాళ ఏలూరు జిల్లాలో ఈ కార్యక్రమాన్ని ఇన్కమ్ ట్యాక్స్ ఆఫీస్ దగ్గర, ఎందుకంటే ఇన్కమ్ ట్యాక్స్ ఈడీ అయినటువంటి అదేవిధంగా నువ్వు ఏ- ఏ విధంగా అయితే అన్నిటిని యూజ్ చేసుకుని ఉపయోగించుకుని కాంగ్రెస్ పార్టీని బదనాం చేయాలని చూస్తున్నావో, నువ్వు ఏ విధంగా జాతీయం చేసావో నేషనల్ మరి ఎల్ఐసి కావచ్చు, బ్యాంక్స్ కావచ్చు, ఇవాళ బ్యాంక్స్లో సామాన్యుడు కూడా మా వెళ్ళే పరిస్థితి లేనట్టుగా తీసుకొచ్చిన పరిస్థితులు అందరికీ తేటతెల్లంగా అర్థమవుతున్నాయి. ఖచ్చితంగా రేపు కా- ఇది మరి భవిష్యత్తులో ఈ బీజేపీని ఓడించడానికి కాంగ్రెస్ శ్రేణులందరూ ఏకమై.